హలో అండి, అందరికీ కూడా యేసుక్రీస్తు పరిశుద్ధ నామాన వందనాలు. Suresh Babu Puritigadda, eight six eight six three five seven nine seven four is my phone number. ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మీకు చెప్పటానికి ఈ వీడియో ద్వారా మీ ముందుకి వచ్చాను. పంతొమ్మిది వందల పది నైన్టీన్ టెన్లో పండిట్ రమాబాయి గూర్చి ఒక బుక్ రిలీజ్ అయింది. పంతొమ్మిది వందల పదిలో దాన్ని పబ్లిష్ చేయటం జరిగింది పండిట్ రమాబాయి గూర్చి. నేటి కాలంలో కూడా క్రిస్టియన్ బుక్ స్టాల్స్లో పండిట్ రమాబాయి గురించి చాలా మంచి మంచి తెలుగు పుస్తకాలు ఉన్నాయి, ఇంగ్లీష్లో కూడా మంచి పుస్తకాలు ఉన్నాయి. కానీ ఓల్డ్ is gold అని పెద్దలు చెప్పినట్టు పాత పుస్తకాలు పాత పుస్తకాలేనండి. నిజంగా ఆర్కైవ్స్లో ఉన్నటువంటి ఓల్డ్ మెటీరియల్ ఏదైతే ఉందో, అబ్బో మీరు మీరు క్రిస్టియన్ మిషనరీస్ గురించి కానీ మన క్రిస్టియన్ థియాలజీ గురించి కానీ మీరు చదవాలి. కానీ కుప్ప తెప్పలుగా తెలుగులో ఆర్కైవ్స్లో మూలుగుతూ ఉంది. సో నా వర్క్ అదే. నా వర్క్ ఏంటంటే ఓల్డ్ క్రిస్టియన్ తెలుగు బుక్స్ ఏవైతే nineteen ten, nineteen fifteen, nineteen twenty, nineteen forty అంటే ఈ స్వాతంత్రానికి ముందు పబ్లిష్ చేయబడినటువంటి ఓల్డ్ తెలుగు బుక్స్ ఏవైతే ఉంటాయో వాటిని సేకరించే పనే నేను చేస్తున్నా. మీకు చాలా మందికి తెలుసు. ఇందులో భాగంగా క్రిస్టియన్ కమ్యూనిటీకి సంబంధించిన ఓల్డ్ బుక్స్ నేను బయటకు తెస్తా. యాక్చువల్గా గవర్నమెంట్ ఆర్కైవ్స్ అని చెప్పేసి మనం అనుకుంటాం కానండి, అంత ఈజీగా యాక్సెస్ రాదండి. మనం ఏదో ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు పెట్టినంత మాత్రాన అంత ఈజీగా వాళ్ళు మనకి యాక్సెస్ ఇయ్యరు. మన అకాడమిక్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళకి ఫామ్లో ఫిలప్ చేయాలి. మనం ఎవరి ద్వారా పంపించబడ్డామో, మన మెంటర్ ఎవరు, లేదా మన యొక్క మన యొక్క టీచర్ ఎవరు, మన ప్రొఫెసర్ ఎవరు, మనం ఏ అకాడమిక్ ఇయర్లో ఏం చదువుకున్నాము ఏంటి అని చెప్పేసి ఒక ఫామ్లో మనం అంతా కూడా దాంట్లో ఫిలప్ చేసి డబ్బులు కట్టాలా. డబ్బులు కట్టిన తర్వాత నాకు యాక్సెస్ ఇవ్వండి అంటే కాదు, మన డీటెయిల్స్ వాళ్ళ దగ్గర ఉంటాయి. అంత పకడ్బందీగా వాళ్ళ యొక్క రికార్డ్స్ మెయింటైన్ చేయాలి మన గురించి. సో ఎనీవే, పంతొమ్మిది వందల పదిలో వాస్తవం చెప్పాలంటే బుక్ చావు బ్రతుకుల మధ్య ఉంది. ఇప్పుడు ఐసియు అంటాం. ఐసియు అంటే intensive I C U, intensive care unit. చావు బ్రతుకుల మధ్య ఉన్నటువంటి వ్యక్తిని జనరల్ వార్డులో పెట్టం కదా, ఐసీయూలో పెడతాం. అంటే ఏంటి, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అండి, చాలా సీరియస్గా ఉందండి మ్యాటర్ అంటాం. అంటే ఇక హీస్ రెడీ టు డై అనమాట. In the same way old books nineteen టెన్లో ఉన్నటువంటి ఓల్డ్ బుక్స్ చచ్చిపోవడానికి సిద్ధంగా ఉంటే నాలాంటి వాళ్ళు వెళ్ళి మళ్ళీ తిరిగి వాటికి ప్రాణం పోస్తున్నారు. ప్రభుకి మహిమ కలిగిన గాక. ఆ పుస్తకానికి నేను ప్రాణం పోసా, ఇలా అంటుకుపోతుంది. సో చాలా పద్ధతిగా మంచిగా దాన్ని ఇట్లా ఓపెన్ చేసి నైన్టీన్ టెన్లో ఉన్నటువంటి ఓల్డ్ బుక్స్ని మొత్తం మీద చాలా కష్టతరంగా దాన్ని స్కాన్ చేసి బ్రతికించారు. ఆ పుస్తకాన్ని కనుక మీరు చదవాలి అని అంటే దయచేసి నాకు మీరు కాంటాక్ట్ చేయండి, మీకు ఆ బుక్ పంపిస్తా. ఏమండి, పుస్తకాలు చదవటం అనేది మంచి రాయల్ హాబీ అండి. బుక్ చదవటం అనేది మీరు ట్రైన్లో కానీ బస్సులో కానీ ప్రయాణం చేసేటప్పుడు మాట మాటకి ఎంతసేపు ట్యాబ్ను మొబైల్ను ఎలాగా ఎలాగా టైం వేస్ట్ చేయకండి. మీరు బుక్ చదవండి, ఏదైనా ఒక మంచి బుక్ చదవండి. ట్రైన్లో కానీ బస్సులో కానీ ప్రయాణం చేసేటప్పుడు లాంగ్ జర్నీలో ఏదైనా మంచి బుక్ చదవండి, చక్కటి ఎక్సలెంట్ నాలెడ్జ్ వస్తుంది మీకు. You can share that knowledge to others. ఈ యూట్యూబు, ఫేస్బుక్ ఇవన్నీ కూడా ఒకప్పుడు అవుట్డేట్ అయిపోతాయి, ఇవన్నీ కూడా చెరిగిపోతాయి. ఇప్పుడు ఎక్కడ దాకా ఎందుకు, ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ ఈ యూట్యూబ్, ఈ వాట్సాప్ లాంటివి రాకముందు Yahoo Messenger, Yahoo dot com అని ఒకటి ఉండేది తెలుసా మీకు? యాహూ అది అయిపోయింది. ఆ తర్వాత దాన్ని డామినేట్ చేస్తే ఇవన్నీ వచ్చినాయి అనుకోండి. అలాగా వీటిని ప్రస్తుతం మనం చాలా విరివిగా ఉపయోగించుకునే సోషల్ నెట్వర్క్ మాధ్యమాలు ఏవైతే ఉన్నాయో ఈ యూట్యూబు, తర్వాత ఈ జీమెయిల్, ఇవన్నీ కూడా అవుట్డేట్ అయిపోయి వీటి ప్లేస్లు ఇంకోటి వస్తాయి. కానీ ఏది పాతబడిపోయినా, ఏది నవీనీకరించబడినా స్థిరంగా ఉండిపోయేది ఏంటో తెలుసా? హార్డ్ కాపీ లేదా బుక్, ఫిజికల్ కాపీ. చక్కగా చదవండి, రాయల్ హాబీ అది, మంచి నాలెడ్జ్ ఇస్తుంది మీకు. బుక్ చదవండి. ఓకే, పాత పుస్తకాలు చదవటం ద్వారా మరింత క్రెడిబుల్ నాలెడ్జ్ వస్తుంది మనకి. సో ఆ బుక్ కావాలంటే చెప్పండి, నేను మీకు ఇస్తాను. కొన్ని షరతులతో కూడిన పరిమితుల ద్వారా ఆ బుక్ నేను మీకు ఇస్తాను. Eight six eight six three five seven nine seven four అనే నా ఫోన్ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. పుస్తకాలు చదవండి. ఇప్పుడు ఎక్కడ దాకా ఎందుకు, ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తాను. మన క్రిస్టియన్ కమ్యూనిటీలో ఇంగ్లీష్లో ఉన్నటువంటి లిటరేచర్తో పోల్చుకుంటే తెలుగులో చాలా మితముగా ఉంది, చాలా తక్కువ ఉంది లిటరేచర్. అది కామెంటరీలు కానివ్వండి, మంచి మంచి తెలుగు థియాలజికల్ బుక్స్ కానివ్వండి, సిస్టమాటిక్ థియాలజీ కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా ఫ్యూ నాలెడ్జ్. అంటే ఇంగ్లీష్లో పోల్చుకుంటే తెలుగులో చాలా తక్కువ నాలెడ్జ్ ఉంది.
అంటే తక్కువ నాలెడ్జ్ ఇన్ the sense నా ఉద్దేశం ఏంటంటే తక్కువ పుస్తకాలు ఉన్నాయి, తక్కువ లిటరేచర్ ఉంది తెలుగులో. ఎక్కడ దాకా ఎందుకండి, ఇప్పుడు ఈ ట్వంటీ థర్టీ ఇయర్స్ నుంచి కొంచెం తెలుగులో లిటరేచర్ డెవలప్ అయింది. కానీ ఒక పది కామెంటరీలు చూపించండి తెలుగులో, బైబిల్ కామెంటరీలు ఏమున్నాయి? ఆ ఏసీటీసీ వాళ్ళు పబ్లిష్ చేసిన ఒక కామెంటరీ ఉంది. తర్వాత ఇప్పుడు కొన్ని కొన్ని తెలుగు కామెంటరీలు అందుబాటులోకి వచ్చినాయి. కానీ ఇంగ్లీష్ కామెంటరీలతో పోల్చుకుంటే బైబిల్ కామెంటరీలు తెలుగులో ఒక పది, కరెక్ట్గా ఒక పది ఉన్నాయండి? కనీసం ఒక పది ఉన్నాయా? ఎక్కడ ఉన్నాయి? ఆ తెలుగులోనికి వచ్చే బుక్స్లో చాలా వరకు మరలా ట్రాన్స్లేషన్ చేసుకుంటున్నాం. మళ్ళీని వర్క్ జరగట్లేదు, థియాలజికల్ వర్క్ లేదు. ఓన్గా పరిశోధించి పరిశీలించి సిస్టమాటిక్ థియాలజీ బయటకు తీసుకొచ్చే తెలుగు పండిట్స్ లేరు ఇంగ్లీష్ మన బైబిల్కి సంబంధించి థియాలజికల్గా. సో కనీసం లైబ్రరీలో ఉన్నటువంటి ఓల్డ్ బుక్స్ అయినా మనం తీయాల్సినటువంటి అవసరం ఉంది. అది నేను చేసేది. ఓల్డ్ బుక్స్ చాలా ప్రెషియస్ నాలెడ్జీ ఉంది దాంట్లో, ఆ ఓల్డ్ బుక్స్లో. అదే నా మెయిన్ కన్సర్న్ ఏంటంటే ఆ పాత పుస్తకాలను చచ్చిపోనీయకూడదు, అవి చావకూడదు, వాటికి మళ్ళీ మనం ప్రాణం పోసి బయటకు తీయాలి. అదే నా main concern. So Pandit Ramabai book book ఉంది నా దగ్గర, నైన్టీన్ టెన్ అది చాలా మంచి బుక్. కావాలంటే మీరు నాకు వాట్సాప్ చేయండి, తప్పకుండా నేను మీకు పుస్తకాన్ని పంపిస్తాను. God bless you all.